అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో అప్డేట్ ekyc గురించి మాట్లాడుకుందాము. అసలు అప్డేట్ ekyc అంటే ఏంటి, ఎందుకు చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఇది ఎంప్లాయ్ యొక్క మొబైల్ అప్లికేషన్. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ కనపడుతుంది ఎంప్లాయ్ యొక్క మొబైల్ అప్లికేషను. ఇందులో సచివాలయం ఎంప్లాయీస్ ఏ సర్వే చేసినా కూడా, ఏ సర్వేస్ కానీ ఏ సర్వే చేసినా కూడా మొత్తం ఈ అప్లికేషన్లోనే చేయవలసి ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ P4 సర్వేకి సంబంధించింది కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఇక్కడే ఉంది, అలాగే అప్డేట్ మొబైల్ నెంబర్, ఇలా చాలా రకాల సర్వీసెస్ దీంట్లో ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్టయితే అప్డేట్ ekyc అనే ఆప్షన్ ఉంది. అసలు ఈ అప్డేట్ ekyc చేయడం వల్ల లాభాలు ఏంటి అంటే, ప్రతిదానికి ఇప్పుడు ఖచ్చితంగా ekyc చేసి ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఈ అప్డేట్ ekyc చేయడం వలన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మన లివింగ్ స్టేటస్ అనేది ఎస్ అని నమోదవుతుంది. సో వీరు బతికే ఉన్నారు అని ప్రూఫ్. అలాగే మన ఆధార్ కార్డుకి అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ రైస్ కార్డు కానీ ఏవైనా డీటెయిల్స్ అనేవి తప్పుగా ఉన్నట్లయితే ఈ అప్డేట్ ekyc చేయడం వలన అవి అనేది రెక్టిఫై అయ్యి మనకు ఆధార్ కార్డులో ఎలాగైతే నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవన్నీ ఎలాగ ఉన్నాయో అలాగే మనకి హౌస్ హోల్డ్ డేటాబేస్లో కానీ రైస్ కార్డులో కానీ నమోదవడం జరుగుతుంది. మనం మళ్ళీ వెళ్ళి అక్కడ అప్లికేషన్ పెట్టుకుని చేయాల్సినంత అవసరం లేకుండా డైరెక్ట్గా అప్డేట్ ekyc చేయగానే ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ అనేవి అప్డేట్ అయిపోవడం జరుగుతూ ఉంది. అలాగే మనము thallikivandanamకు సంబంధించి కూడా చాలామందికి ekyc status no అని రావడం జరిగింది. సో వారందరికీ కూడా మనం చెప్పింది ఏంటంటే ఒకసారి అప్డేట్ ekyc చేయించుకోండి అని. సో అప్డేట్ ekyc చేయించడం వల్ల మనం ఇందాక చెప్పినట్టు డీటెయిల్స్ అన్నీ ఒకసారి అప్డేట్ అయ్యి కరెక్ట్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఈ అప్డేట్ ekyc ఎలా చేయాలో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనము అప్డేట్ ekyc option select చేయగానే మనకి ఇక్కడ సెలెక్ట్ బై అని రెండు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనము ఈ సెలెక్ట్ ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు ఒకటి క్లస్టర్ వారి క్లస్టర్ ఓపెన్ చేసి ఆ క్లస్టర్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో ఒకటి సెలెక్ట్ చేసుకోవడం, లేదా డైరెక్ట్గా మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం అప్డేట్ ekyc అనేది చేయొచ్చు. ఇప్పుడు నేను నా యొక్క ఆధార్ కార్డ్ అనేది అక్కడ ఎంటర్ చేసి ఏమేమి డీటెయిల్స్ వస్తుంది, ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను.
సో మనము యూఐడి సెలెక్ట్ చేసుకోగానే మనకి ఇక్కడ ఇట్లా ఓపెన్ అవుతుంది అప్డేట్ ekyc. అలాగే ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్, మనం ఎవరికైతే ekyc చేయించాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. మంది అయితే మంది, మన ఇంట్లో వాళ్ళకి చేయించుకోవాలనుకుంటే వాళ్ళది, ఎవరిదైతే ఎంటర్ చేస్తామో చేయించాలనుకుంటామో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఎంటర్ సిటిజన్ మొబైల్ నెంబర్, ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబరే ఇక్కడ ఇవ్వాలా అంటే అవసరం లేదు. మనము మన ఫోన్ నెంబర్ ఏదైనా ఇక్కడ ఇచ్చినట్లయినా తీసుకుంటుంది. కానీ ఓటీపీ అనేది మాత్రము ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబర్కు మాత్రమే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ కానీ లేదా బయోమెట్రిక్, ఐరిస్, ఫేషియల్ ద్వారా కూడా మనము అథెంటికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక రూపాన అథెంటికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. అథెంటికేషన్ చేశాక డీటెయిల్స్ ఏమొస్తాయో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇక్కడ నేనైతే అథెంటికేషన్ అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. సో అథెంటికేషన్ కంప్లీట్ చేశాక ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి, మన ఓటీపీతో వెరిఫై చేశాక ఇక్కడ ఇట్లా మన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మన పేరు, మన ఏజీ, అలాగే మన జెండర్. సో మన పేరు దగ్గర ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే మన పేరు ఉందో అలాగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. సో అలాగే ఇక్కడ ఏజ్ దగ్గర మన కంప్లీట్ డేట్ ఆఫ్ బర్త్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జెండర్, మేలు, ఫీమేల్, ఇలా డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో వన్స్ మనము ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి వచ్చాక క్లోజ్ అని క్లిక్ చేసినట్లయితే అప్డేట్ ekyc అనే ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో గవర్నమెంట్ యొక్క హౌస్ హోల్డ్ డేటాబేస్లో కానీ, రైస్ కార్డులో కానీ, ప్రతి సర్వీస్లో కూడా మనకిక్కడ ఏ పేరు, ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే చూపించిందో ఇవే గవర్నమెంట్ డేటాబేస్లోకి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరన్నా ఆధార్ కార్డు మార్పించుకున్నా, లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రేషన్ కార్డులో మన పేరు తప్పున్నా ఇలా ekyc చేయడం వల్ల అవి అయితే రెక్టిఫై అయిపోయి ఆధార్ కార్డులో ఉన్న విధంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆధార్ కార్డులో ఉన్న విధంగానే ప్రతి దాంట్లో ఉండాలి. అలాగే ఈ thallikivandanamకు కానీ ఈ అప్డేట్ ekyc అవ్వలేదని రావడం జరిగింది. సో వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో అప్డేట్ ekyc అయితే చేసుకోవాలి. సో ఇది మనము సచివాలయంలోని ఏ ఎంప్లాయ్ లాగిన్లో అయినా చేసుకోవచ్చు. ఇది వారందరికీ ఉంది. అలాగే మనము మన సచివాలయంలోని ఎంప్లాయ్ లాగిన్లోనే చేయించుకోవాలంటే అలా ఏం లేదు. మనము ఏ సచివాలయం ఎంప్లాయ్ లాగిన్లో అయినా కూడా ఈ అప్డేట్ ekyc అయితే చేయించుకోవచ్చు. సో ఇంకా ఎవరన్నా ఈ అప్డేట్ ekyc చేయించుకోకుంటే ఖచ్చితంగా చేయించుకోండి. సో ఇక్కడ కొంతమందికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ekyc దగ్గర నో అని రావడం జరుగుతుంది. అది ఎందుకు వస్తుందంటే వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక చోట తంబు వేసి ఉండరు, అథెంటికేషన్ చేసి ఉంటారు వాళ్ళ ఆధార్తో. సో అందుకు వాళ్ళకి నో అనేది రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ekyc అయితే చేయించుకోవాలి. చేయించుకోకపోతే మనకు thallikivandanamలో వచ్చినట్టు సమస్యలు రావడం జరుగుతుంది. సో వారందరూ కూడా ఒకసారి మీ హౌస్ హోల్డ్ డేటాబేస్ చెక్ చేసుకుని ekyc ఎస్ఆర్ నో ఉందో చూసుకుని, నో ఉంటే ఖచ్చితంగా ekyc అయితే కంప్లీట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. జై హింద్.